హాయ్ ఫ్రెండ్స్, మేము పెళ్ళికైతే వెళ్ళాము. డెకరేషన్ అయితే చాలా చాలా బాగుంది. మా ఊర్లో గుడి మందాలమ్మ గుడి దగ్గర అయితే చేశారండి. బయట అయితే చాలా చాలా ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీ స్థలంలో డెకరేషన్ అయితే చేసి వెంకన్న బాబు కూడా విగ్రహం పెట్టారు. ఫోటోలు అవి పిల్లలు నేను కూడా చాలా ఇష్టంగా దిగా. అట్లాగే ఏనుగులు, పెద్ద పెద్ద ఏనుగులు అయితే బొమ్మ విగ్రహాలు తెచ్చారు. మన ఎంట్రన్స్లోనే పెట్టేశారండి అవి డెకరేషన్. అలాగే ఎంట్రన్స్లో పెట్టేసి మొత్తం అన్నీ కూడా చాలా నీట్గా, బయట మనుషులు ఆనుకోకుండా చాలా నీట్గా అయితే చేశారు. మేము మొత్తం మేము వెళ్ళేటప్పటికి తెల్లారగట్లు వచ్చింది పెళ్ళి. అందుకనే ఇంకా పెళ్ళి కొడుకోళ్ళు రాలేదు, అందుకే ఇంత ఖాళీగా ఉంది. లేకపోతే అసలు ఆ జనం ఈ జనం కూడా వస్తే అసలు హడావిడిగా ఉంటుంది కదా. మేమైతే సెవెన్ థర్టీ లాగా వెళ్ళిపోయామన్నమాట. సెవెన్ థర్టీకి వెళ్ళి ఎయిట్ కల్లా మేమైతే భోజనాలు చేసేసాం. ఒక అరగంటలో మేము పెళ్ళి చూసేసుకుని వచ్చేసామండి. ఎందుకంటే తెల్లారుజామునగా పెళ్ళికి కాదు, పెళ్ళి భోజనాలు చేసేసి వచ్చేసాం. పెళ్ళి అయితే తెల్లవారుజామున. అప్పటికి డెకరేషన్ అయితే చేస్తారు. అంటే పెళ్ళికొడుకు రాగానే పెళ్ళి కూతుర్ని పెళ్ళి కొడుకు కొడుకుని కూర్చోబెడతారనమాట. అక్షింతలు వేగిస్తారు. ఇప్పుడు అట్లాగే చేస్తున్నారు కదా. పెళ్ళయ్యాక రిసెప్షన్ కన్నా పెళ్ళికి ముందు రిసెప్షన్ చేసేస్తున్నారు ఒక్కొక్కరు అయితే. భోజనాలు అయితే చాలా గ్రాండ్గా పెట్టారు. మా విందు భోజనాలు అయితే ఇంకా పెళ్లి భోజనాలు అనేటప్పటికి నీసు అయితే ఉండదు కదా. ఇలాగే కాయగూరలు, కాయగూరలోని అది మిల్మేకర్ ఇగురు, కుర్మాకని, సాంబారి, మనకు తెలిసిందే బన్ హల్వా. పిల్లలకైతే బన్ హల్వా అంటే చాలా చాలా ఇష్టం. రమ్య కాబట్టి భోజనాలు కూర్చోగానే అమ్మ చికెన్ ఉండదా అమ్మ, పెళ్లి భోజనాల్లో చికెన్ ఉండదమ్మా. నేను చెప్పాను కదండి మందాలం గుడి దగ్గరని. అదే మందాలం గుడి ఆల్రెడీ పెద్ద వీడియో అయితే పెట్టాను మందాలం గుడికి. అలాగే బయట అనమాట, అక్కడే కళ్యాణ మంటపం కట్టి కట్టారు. లోన అయితే రిసెప్షన్ కట్ట చేసుకుంటారు. ఇంకా లోన ఇంకా మొదలు పెట్టలేదట్టుందండి, ఇంకా బయట అయితే చేశారు. డెకరేషన్ అయితే సూపర్ సూపర్గా ఉంది. మీకు కూడా చూపించేద్దామని రమ్యత అయితే నేను వీడియో తీయమన్నాను. చాలా చాలా బాగా చేశారండి. డెకరేషన్ అయితే సూపర్గా ఉంది. ఇదిగో వెంకన్న బాబు, వినాయక ఏనుగులు కట్ట అవన్నీ తెచ్చినవి అన్నమాట. డెకరేషన్ వల్లే తెచ్చినవి. ఇక్కడైతే వంటలు చేశారు. పక్కన ఖాళీ స్థలం కూడా చాలా చాలా ఖాళీ స్థలం ఉంది. ఇక్కడైతే వంటలు చేశారు వంటలు చేశారు. ఇంకా వడ్డింపులు అయితే అయిపోతాయి. క్యాంటీన్ బో క్యాంటీన్ వాళ్ళు వంటలు చేసి క్యాంటీన్ వాళ్ళు పిలిచేశారనమాట. అలా పిలిస్తే ఇంకా మనకైతే ఒత్తిడి అయితే ఉండదు కదా. మనమే వడ్డింపులు అయితే చుట్టాలందరూ అక్కడే నుంచోవాలన్నమాట. ఇట్లాగొచ్చారనమాట జనం. ఇంకా పెళ్ళికొడుకు రాక మనకి జనం తక్కువగా ఉన్నారండి. అదే పెళ్ళికొడుకు వాళ్ళు వస్తే ఇంకా చాలా చాలా జనం ఉంటారు. కొడుకు వాళ్ళు అయితే ఫుల్ బ్యాండ్ కట్టుకుని వస్తున్నారంట. చాలా హడావిడిగానే పెళ్ళికొడుకు వాళ్ళైతే. అలాగేనండి, ఇది తర్వాత రోజు నెట్ వీడియో కదా, కానీ సాంగ్స్ పాడారండి. తెల్లవాళ్ళు కూడా సాంగ్స్ అయితే చాలా చాలా బాగా పాడారు. మ్యూజిక్ నైట్ పెట్టారేమో. నేనైతే మా ఇంటికి వినిపించిపోయినాయి అనమాట. మేమైతే భోజనం కాడి నుంచి వచ్చేసాము. వచ్చేసాక మా ఇంటికి అయితే చాలా గట్టిగా వినిపించినాయి సాంగ్స్, చాలా బాగా పాడారు. రాత్రి నైన్కి పదింటికి మొదలెట్టిన వాళ్ళు తెల్లవాళ్ళు పాడుతూనే ఉన్నారు. పొద్దున్న అయితే ఆరింటి వరకు పాడుతూనే ఉన్నారు. అదే పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు కూర్చున్న అదే స్టేజ్ అండి. స్టేజ్ అయితే కుర్చీ అది ఉంటుంది కదా, అక్కడే కూర్చున్నారు.
అదిగో డెకరేషన్ చూడ చూడండి చాలా బాగుంది. ఎంతమంది వచ్చినా ఖాళీగా ఉంది చోటైతే. అసలు ఇరుకన్నది లేదు, ఇరుకన్నది లేదు. అట్లాగే బయట ప్రపంచం కూడా లేకుండా మన కళ్యాణ మండపం ఎలాగుందో అట్లాగే ఉంది కదా. సేమ్ ఇదంతా చేతి వర్కేనండి. ఇదేమి మొత్తం అంతా చేతి వర్క్తో చేసిన డెకరేషనే తప్ప ఇది ఒక రూమ్ లాంటిది కూడా కాదు, కళ్యాణ మండపం కూడా కాదు. అన్నీ కూడా చేతితోనే చేశారు. కానీ చాలా చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలకు కూడా చాలా చాలా బాగా నచ్చి కొంచెంసేపు ఉండొచ్చు డాడీ అన్నారు. ఇంకా వాళ్ళ డాడీ ఏంటి ఇంకెళ్ళామా వచ్చామా అని ఇలాగుంటారు కదా రమ్య వాళ్ళ డాడీ. అందుకే వెళ్ళి మళ్ళీ వెంటనే తీసుకొచ్చేసారు. తీసుకొచ్చి ఇలా జరిగిందండి మా పెళ్ళి. పెళ్ళికి ముందు వెళ్ళామన్నమాట. పెళ్ళి అయితే ఇంకా బోల్డు అయితే వీడియోస్ ఉండేవి. ఇట్లాగుంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.